ఆరు నెలల నుంచి పన్నెండు నెలల వరకు పిల్లలకైతే హెల్తీ ఫుడ్ అనేది ఉగ్గు అండి. ఉగ్గు ఎలా తయారు చేసుకోవడమో చెప్పబోతున్నా, స్కిప్ చేయకుండా చూడండి. ఒక సైడ్ వచ్చేసి బాదము, ఇంకా శనగపప్పు, కందిపప్పు అయితే ఒక సైడ్ పెట్టుకున్నాను. అండ్ వచ్చేసి జీడిపప్పు కూడా ఒక సైడ్ పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి రాగులు ఇంపార్టెంట్ అండి. ఒకవేళ మీకు ఒకవేళ దొరికితే కంపల్సరీగా రాగులు యూజ్ చేయండి, చాలా మంచిదన్నమాట హెల్త్కి. అండ్ విటమిన్స్, ఐరన్ కూడా ఈ ఉగ్గులో అయితే ఉంటుంది. ఉగ్గులో ఇవి రాగులు కలపడం వల్ల ఇంకా కొంచెం అయితే హెల్తీ ఫుడ్ అవుతుంది అనమాట. ఐరన్ ఎక్కువగా ఉంటుంది, విటమిన్స్ ఇంకా పోషకాహారాలు చాలా ఉంటుంది కాబట్టి కంపల్సరీగా రాగులు ఉండేలా ట్రై చేయండి. రాగులు అయితే కడిగేసి ఇలా నాన ఎండబెట్టినాను అనమాట. తర్వాత వచ్చేసి రైస్ అండి, బియ్యాన్ని కడిగేసి ఇలా ఎండలో పెట్టినాను. కందిపప్పు, శనగపప్పు, ఉద్దిపప్పు ఇవన్నీ కూడా బాగా కడిగేసి ఎండలో పెట్టినాను. బాగా ఎండే వరకు ఒక టెన్ మినిట్స్ తడి ఆడే వరకు ఉండాలన్నమాట. ఆరినాక ఇంకా వేడి చేసుకోవాలి ఒక టూ టూ మినిట్స్ అయితే. రాగులు అయితే చూడండి నేను వేడి చేస్తున్నాను, గ్యాస్ మీద పెట్టి పెనం పెట్టి పెనంలో వేసి. తర్వాత వచ్చేసి ఇది చూడండి పప్పు అనమాట. కందిపప్పు, శనగపప్పు, ఉద్దిపప్పు ఇవన్నీ కూడా ఒక సైడ్ పెట్టి ఇంకా రైస్ అనమాట. బియ్యాన్ని కూడా ఒక సైడ్ పెట్టినాను. తర్వాత వచ్చేసి రాగులు వేడి చేసుకున్నాక ఇలా వచ్చింది. ఇంకా రాగులు వేడి చేసుకుని రైస్ని కూడా వేడి చేస్తాను. వేడి చేసి ఇలా రాగులు రైస్ని ఒక సైడ్ పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి కందిపప్పు, జీ కందిపప్పు, శనగపప్పు, ఉద్దిపప్పునైతే ఇలా ఎంచుకున్నాను అనమాట. అండ్ వచ్చేసి మిరపకాయలు మాత్రం వేయలేదండి, కారం ఉంటుంది కదా పిల్లలకి అనేసి వేయలేదనమాట. చక్క ఇంకా మిరియాలు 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 కూడా వేసాను అనమాట. జీలకర్ర మిరియాలు వేసాము. తర్వాత వచ్చేసి జీడిపప్పు, కంది జీడిపప్పు, బాదం పప్పును కూడా ఇలా అయితే వేయించుకున్నాను. తర్వాత యా కరివేపాకును కూడా కొంచెం వేయించుకొని పెట్టుకునేసాము. మన ఇంట్లోనే చేసుకోవచ్చండి. మిక్సీకి అయితే పట్టించేసాను. ఇంకైతే కా చూడండి శనగపప్పునైతే కందిపప్పుని ఇవన్నీ కూడా మిక్సీకి వేసి పట్టేసి తర్వాత వచ్చేసి రాగులను కూడా మిక్సీకి వేసాను. మిక్సీ వేసిన తర్వాత వచ్చేసి ఇలా అయితే వైట్గా వచ్చిందండి. రెండు మిక్సింగ్ చేసి కలిపేసి ఇట్లా జల్లెడ పెట్టినాను. జల్లెడ ఎందుకు పెట్టినానంటే ఉప్పు ఉప్పుగా వస్తుంది కదా, తర్వాత నైస్గా వస్తుంది అనేసి. ఎలా ప్రిపేర్ ఎలా చేయాలి ఉగ్గు అనేసి నెక్స్ట్.